చెప్పు.
పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీకు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈరోజు మొత్తం 8 గేదెలు చూపిస్తానండి. అంతకంటే ఇంకా 20-25 గేదెలు ఉన్నాయి, కానీ మా ఏరియాలో వర్షం కారణం వల్ల వీడియో అయితే తీయలేకపోయాను. మొత్తం 8 గేదెలు అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. 8 గేదెలు కూడా చూడి గేదెలు ఉన్నాయి, అలాగే పాడి గేదెలు ఉన్నాయి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. గేదె ఎంత ధరలో ఉంది, ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, ఇటువంటి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకూడదు, చాలా బాగుంటుంది వీడియో, లాస్ట్ వరకు చూడండి. ఒక్కో గేదె గురించి ఒక్కోసారి మీకు వీడియోలో చెప్తాను, పూర్తి వివరాలు తెలియజేస్తానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
అన్న, ఈ గేదె విషయానికి వచ్చేసి ఇది రెండో ఈతన్న, డెలివరీ అయింది. డెలివరీ 4 రోజులు అయిందన్న. ఇది రైతు వచ్చేసి రెండో ఈత అని చెప్తున్నారు. ఇది తొలి ఈతన్న అంటే కాదన్న, ఇది రెండో ఈత, రొమ్ము సాగలేదు, ఇది రెండో ఈత పక్కాగా తెలుసు అన్న నాకు అని చెప్పారు. గేదెనైతే చూసుకోవచ్చు. అది ఎన్నో అయితేనా సరే మనం రెండు పూట్ల పాలు చెక్ చేసుకోవాలండి, డెలివరీ అయింది కాబట్టి. ఈ రోజుకి 4 రోజులు అయిందన్న డెలివరీ అని చెప్పారు. పాలు అయినాయి ఈ రోజే. ఉదయం 3.5, సాయంత్రం 3 ఇస్తుందన్న. పాలు ఇంకా పెరుగుతాయన్న, 15 రోజుల దాకా వెయిట్ చేయాలి. ఒక 10 రోజులు ఆగితే పాలు పెరుగుతాయన్న. దీని పాలు మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 4.5 లీటర్లు చొప్పున పాలు ఇస్తుందయ్యా. ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. గేదె మాత్రం ముర్రా జాతిలో ఉంది, మంచి సైజులో ఉంది, చాలా మంచి పడ్డ. దీని ధర విషయానికి వచ్చేసరికి అయితే మనకు 92,000 చెప్పారండి. 92,000 ఫిక్స్ ఏం కాదండి. మనం గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకుని బేరం ఆడుకుంటే రేటు కూడా తగ్గిస్తారు. ఎప్పుడైనా సరే మనకి గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా గేదె దగ్గరకు వచ్చి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతే మనం బేరం అడిగితే రేటు తగ్గిస్తారు. గేదెని చూసుకోవచ్చు, మంచి పడ్డ, డైరీ ఫామ్లో కింద పెంచుకోవడానికి చాలా బాగుంటుంది. మంచి సైజులో ఉందండి. 2-3 ఈతలు ఇది మేపుకున్నా కూడా ఇబ్బంది ఏం లేదు, మంచిగా ఉంది. పాలు కూడా అధికంగా ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఇంకా పాలు కాలేదు, చూసుకోవచ్చు. ఇంకో గేదె అని చెప్పాను కదా, అది ఇదేనండి. ఇది రైతు వచ్చేసి రెండో ఈత అని చెప్పారు. నా అంచనా ప్రకారం ఇది మూడో ఈత. గేదె కొమ్ములు రెండు కొమ్ములు కూడా ఊసిపోయినాయి, అంటే రింగు మాదిరి ఉండింది కాకపోతే ఊసిపోయినాయి. రెండు బొప్పెలు అంటారు కదా, అవి ఊడిపోయినాయి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఉదయం 4.5, సాయంత్రం 4 అని చెప్పారు. గేదె డెలివరీ అయింది. దునపోద్దుడ పొద్దుగంది మీకు చూపిస్తాను. గేదె చూసుకోవచ్చు. షెడ్లో కట్టేసిన తర్వాత గేదె చూసుకోవచ్చు ఎలా ఉందని. దూడ వచ్చేస్తుంది. ఇది కూడా డెలివరీ 3 రోజులు అయిందండి, అంతే. పాలు కూడా ఇంకా కాలేదు, 3 రూపాయలతోనే ఉంది. చూసుకోవచ్చు పొద్దుగందు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఉదయం 4.5, సాయంత్రం 4 అని చెప్పారండి. దీని ధర విషయానికి వచ్చేసరికి అయితే మనకు 86,500 చెప్పారండి. 86,000 చెప్పారు. మనం తగ్గించి ఇది కూడా మాట్లాడుకోవచ్చు. 86,000 చెప్పారండి. బేరం ఆడుకుంటే ఇది కూడా రేటు తగ్గిస్తారు. పాలు కూడా ఇది అతను రైతు చెప్పిన పాలైతే గ్యారంటీగా ఇస్తుంది. ఎందుకంటే పొదుగు క్వాలిటీ బాగుంది, గేదె కూడా జాడు ఉంది, కొమ్ములు రెండు పక్కలు ఊసిపోయినాయి, చిన్న కొమ్ము, ఇబ్బంది ఏం లేదు. మూడో అయితే గేదె అండి, చూసుకోవచ్చు. గేదె మాత్రం మంచిగా ఉంది, పాలకు ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు చెప్పిన పాలైతే ఖచ్చితంగా ఇస్తుంది, అంతకంటే తక్కువ అయితే ఇవ్వదు. 4.5, 4 చెప్పారు, 4, 4 ఇచ్చినా చాలు. మంచి సైజు ఉంది, మంచి జాడు ఉంది, పొదుగు క్వాలిటీ బాగుంది. ఇంకోటి నాటు గేదె ఉంది ఇక్కడే పక్కన, చూపిస్తాను అది కూడా మీకు. దీన్ని పొదుగు చూడండి ఒకసారి, చూపిస్తాను దగ్గరగా.
చూడండి, మేము ఎటువంటి టైంలో వెళ్ళాం, అందుకే పొద్దుగాల ఉంది. మేము సాయంత్రం 2:30 ఆ టైంలో వెళ్ళామండి. ఇది నాటు గేదె. ఇది వచ్చేసి 65,000 చెప్పారండి. డెలివరీ కావడానికి ఇంకా వారం నుంచి 10 రోజులు టైం పడుతుంది. క్వాలిటీ మాత్రం బాగుంది. 3.5 3 లీటర్లు పాలు ఇస్తుందని చెప్తున్నారు. 65,000 చెప్పారండి. మనం బేరం ఆడుకుని రేటు తగ్గించుకోవచ్చు. చిన్న గేదె, నాటు గేదె చూసుకోవచ్చు. ఇది కూడా 3 అయితే ఉంటుంది, కాకపోతే బిర్రుగా ఉంది, బాగా బలంగా ఉంది. ఈ రెండు గేదెలు కూడా ఉన్నాయండి. ఈ రెండు గేదెలు కూడా ధర ఫిక్స్ ఏం కాదండి, మనం బేరం ఆడుకోవచ్చు. ఇంకో గేదె ఉందని చెప్పాను కదా, అది ఇదేనండి. ఇది అక్షరాల 1,00,000 రూపాయలు చెప్పారండి. హెవీ సైజ్ ఉంది, బాడీ పర్సనాలిటీ మీకు మొబైల్లో చిన్నదిగా కనపడుతుంది కానీ దగ్గరగా చూస్తే మాత్రం చాలా హెవీగా ఉంది. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి 5.5 5 అని చెప్పారండి. డెలివరీ టైం వచ్చేసి ఇంకా 10 రోజుల దాకా పట్టవచ్చు. పొద్దు ఇప్పుడే చేస్తుంది. 1,00,000 రూపాయలు చెప్పారండి. మనం బేరం ఆడుకోవచ్చు. చూడండి గేదె ఎలా ఉంది అనేది. వీటి ధరలు ఏవి నా సొంత ధరలు కాదండి, నా సొంత వ్యాపారం కాదు. మాకు రైతులు ఏ విధంగా చెప్తారో అదే విధంగా మీకు మా ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాము, అంతే తప్ప అన్న మీరు రేట్ ఎక్కువగా చెప్తున్నారంటున్నారు. మా ఏరియాలో మా రైతులు చెప్పే రేటు ఇది. తగ్గించుకోవచ్చు అండి, బార్కానింగ్ ఉంటుంది. 5 నుంచి 10,000 దాకా మనం బేరమాడి తగ్గించుకోవచ్చు, అంతకంటే ఎక్కువ తగ్గించుకోలేము. చూడండి గేదె ఎలా ఉందనేది. వీటి దగ్గర మళ్ళీ ఇంకా రెండు ఉన్నాయండి. ఇవి వచ్చేసి నాటు గేదెలు, రెండు కూడా డెలివరీ అయినాయి. ఇది వచ్చేసి ఉదయం 2.5, సాయంత్రం 2 ఇస్తుంది. దీని ధర విషయానికి వచ్చేసి రైతు మనకు 58,000 చెప్పారండి. 58,000 చెప్పారు. మనం బేరమాడి తగ్గించుకోవచ్చు. లైట్ బార్కానింగ్ ఉంటుంది నాటు గేదెలు, చిన్న గేదెల్లో. ఈ రెండు గేదెలు కూడా అంతేనండి. ఒకటి 58,000 చెప్పారు, ఒకటి 60,000 చెప్పారు. ఈ రెండు కూడా ఉన్నాయి. ఏవి కూడా ధరలు ఫిక్స్ కాదండి. మనం దగ్గరకు వచ్చి బేరం ఆడుకుంటే రేటు తగ్గిస్తారు. రేటు ఎక్కువ చెప్తున్నారనే దానికి ఏం లేదు. మా ఏరియాలో ఉన్నటువంటి రేట్ అది, తగ్గించుకొని మాట్లాడుకోవచ్చు. ఈ గేదెతో పాటు చాలా గేదెలు ఉన్నాయి మా ఏరియాలో, చూపిస్తాను. వర్షం కారణంగా అన్నీ చూపించలేకపోతున్నా. ఇది వచ్చేసి నాలుగో ఈత ఉంటుంది. రైతు వచ్చేసి రెండో ఈత మూడో ఈత అని చెప్తున్నారు. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 4 లీటర్లు. మీరు రెండు పూట్ల పాలు చెక్ చేసుకుని మరి తీసుకురండి, ఎటువంటి డోకా లేదు, అవసరం లేదంటున్నారు. గేదె డెలివరీ 10 రోజులు అయింది, పాలు అయినాయి. ఉదయం మీరు ఖచ్చితంగా పాలు పిండుకోండి, సాయంత్రం పాలు పిండుకోండి అంటున్నారు. దీని ధర విషయానికి వచ్చేసి 86,000 చెప్పారండి. మనం ఫిక్స్ కాదు, ఇది కూడా బేరం ఆడుకునే రేటు తగ్గించుకోవచ్చు. గేదె ఎలా ఉన్నా సరే పాలు మాత్రం మంచిగా ఇస్తుంది. చూడండి ఎలా ఉందో. 86,000 చెప్పారండి, తగ్గించుకోవచ్చు. పాలైతే 5, 4, మీరు 2 పూటలు కానీ 3 పూటలు కానీ పాలు చెక్ చేసుకొని మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మా దగ్గర తీసుకెళ్ళండి అని చెప్తున్నారు. దూడం కూడా చూపిస్తాను. ఇదేనండి 10 రోజుల దూడ. ఇది కూడా దున్నపోతు దూడేనండి.
ఇంకో గేదె ఉంది వీళ్ళ దగ్గర, పెద్ద గేదె, అది చూడి గేదె, అది చూపిస్తాను చూడండి. చూడండి, ఇది 1,00,000 రూపాయలు చెప్తున్నారు. సైజు హెవీగా ఉంది. కొమ్ములు మాత్రం కొంచెం బారు కొమ్ములు, చిన్న రింగ్ ఏం కాదు, పెద్ద కొమ్ములు. దీని మిల్క్ కెపాసిటీ కూడా ఉదయం 5.5, సాయంత్రం 5 అని చెప్తున్నారు. ఇంకా పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉంది. చూడండి, ఇవన్నీ కూడా కడప జిల్లా బద్వేల్ అండి. ట్రాన్స్పోర్ట్ లేదు. మీరు ఎప్పుడైనా సరే మా దగ్గరకు వచ్చారంటే ఇటువంటి గేదెలు ఒక 20-25 గేదెలు దాకా చూపిస్తాను. మీకు ఏది నచ్చితే అది తీసుకెళ్ళొచ్చు. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.